Welcome to D6. This is Professor Vinod Kumar. మనము వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ దమ్మున్న ఛానల్, ప్రజల పక్షాన కొట్లాడే ఛానల్, నిజాయితీ నిబద్ధతకు నిలువుటద్దం మన ఛానల్. మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక టాపిక్లకు వస్తే మనము
వివిధ డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్నటువంటి కేటగిరీ 2 సంబంధించినటువంటి పిహెచ్డి అడ్మిషన్లను భర్తీ చేయబోతున్న వాటికి తుది ఫలితాలు ఇవ్వబోతున్న నేపథ్యంలో
ఇవాళ మనకు కనబడుతుంది ఓయూ పిహెచ్డి అడ్మిషన్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి ఎంఎస్ఎఫ్ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున ఒక మూమెంట్ చేస్తున్నది. అంటే ఇవాళ చాలా స్పష్టంగా మనం గమనించాల్సింది ఏంటంటే, మాదిగ వైస్ ఛాన్సలర్ ఉన్నాడు అక్కడ, మాదిగ ఆర్ట్స్ కాలేజ్ మొదటి ప్రిన్సిపాలు, మాదిగ మొదటి వైస్ ఛాన్సలరు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో వర్గీకరణ చేసినామని గొప్పగా చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ, మేమే వర్గీకరణ మాదిగలకు మేము పెద్దపీట వేసినామని చెప్పేసి చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ, మాదిగలకు మొదటిసారిగా ఒక మాదిగ మంత్రిని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో. అలాగే ఇవాళ మాదిగలకు ఉస్మానియా విశ్వవిద్యాలయం 108 సంవత్సరాలలో మొదటిసారిగా మాదిగకి ఇచ్చినాం, ఒక దళితునికి అందులో మాదిగకి ఇచ్చినాం వైస్ ఛాన్సలర్ పోస్టు, మొదటిసారిగా ఒక ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్గా మాదిగకి ఇచ్చినామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ ఉస్మానియాలో ఇంత దుర్మార్గం జరుగుతుంటే, ఓయూ పిహెచ్డిలో ఇంత దుర్మార్గంగా అన్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు మాట్లాడడం లేదు? ఎందుకు ఒక మాదిగ మంత్రి మాట్లాడడం లేదు? అలాగే మాదిగ ఎమ్మెల్యేలు, మాదిగ ఎంపీలు, మాదిగ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఎందుకు మాట్లాడడం లేదు? అలాగే ప్రతిపక్ష పార్టీలో ఉన్న బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఎందుకు మాట్లాడడం లేదు? ఇవాళ ఓయూపీహెచ్డి కేటగిరీ 2 నోటిఫికేషన్ 11/1/2025 రోజు వస్తుంది. అలాగే ఎప్సెట్ ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఫార్మసీ అది కూడా 20 తారీఖు ఫిబ్రవరి 2025లో ఈ రెండు నోటిఫికేషన్లు వచ్చినాయి. వీటికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జాము ఏప్రిల్ 14 రోజేమో, ఏప్రిల్ 14 తర్వాతనే, అంటే ఏప్రిల్ 14 రోజు వర్గీకరణ చట్టము అమలైన రోజు, అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు. So PhD entrance test date exam జరిగిన డేటు ఏప్రిల్ 25. అలాగే 25, 26, 27 3 రోజులు జరిగింది. ఎప్సెట్ 29 ఏప్రిల్ నుండి మొదలుకుంటే మే 5 వరకు ఎప్సెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ జరిగినాయి.
అంటే ఇవి రెండు కూడా అంటే నోటిఫికేషన్ ఏమో ముందు వచ్చింది, ఏది వర్గీకరణ జరగకముందు ఏప్రిల్ 14th ముందు వచ్చింది. బట్ ఎగ్జామ్స్ మాత్రం వర్గీకరణ చట్టం వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ అయినాయి. సో అయిన తర్వాత ఎప్సెట్లో ఇంజనీరింగ్ ఫార్మసీలో ఇవాళ ABCD వర్గీకరణ అమలు అవుతుంది. మరి ఓయూ పిహెచ్డి గ్రూప్ 2లో ఎందుకు అమలు అవుతలేదు? అలాగే ఇవాళ ఈవెన్ దోస్తులో అమలు అవుతుంది, పీజీ అడ్మిషన్లో అమలు అవుతుంది, హైయర్ ఎడ్యుకేషన్లో అన్ని విశ్వవిద్యాలయాలు అమలు అవుతున్నాయి. ఇవాళ GO 33 ప్రకారంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్స్ మాదిగేతరులు ఇవాళ వర్గీకరణ అమలు చేస్తే ఒక మాదిగ వైస్ ఛాన్సలర్ అయి ఉండి మాదిగ విద్యార్థులకు అలాగే ఉపకులాల విద్యార్థులకు ఇలా ద్రోహం చేస్తూ ఎందుకు వర్గీకరణను అమలు చేయడం లేదు? ఆయన ఏనాడు మాదిగ అని చెప్పుకోలే, నేను ప్రతిభావంతుల కోటాలో వచ్చినని చెప్పుకున్నాడు. వైస్ ఛాన్సలర్ ప్రతిభావంతుల కోటాలే అయినా, ప్రిన్సిపాల్ ప్రతిభావంతుల కోటాలే అయినా, ఈసీ మెంబర్ ప్రతిభావంతుల కోటాలే అయినా చెప్పి ఆయన ఎన్నడూ మాదిగా అని చెప్పుకోలేదు. నేను ఒక ప్రొఫెసర్గా 20 ఏళ్ళు ఆయన కంటే సీనియర్ డీన్ను, ఆయన కంటే సీనియర్ ప్రిన్సిపాల్ను, ఆయన కంటే సీనియర్ హెడ్ను మొదటిసారిగా నేను అయినాను, ఆయన కాలేదు. ప్రిన్సిపాల్ కూడా మాదిగ జాతిలో మొదటి వాడిని అయినాను, డీన్ కూడా మాదిగ జాతిలో మొదటి వాడిని. ఆయన పైరవ్ చేసుకొని ఇవాళ వైస్ ఛాన్సలర్ అయ్యిండు, అది వేరు సంగతి. కానీ ఏనాడు మాదిగ అని చెప్పుకోవాలి, బట్ బాజాప్తుగా మాదిగ బిడ్డగా చెప్పుకును. మాదిగ బిడ్డగా ఇవాళ వర్గీకరణ 2004లో అమలైనప్పుడే ఉద్యోగంలో వచ్చినాం. ప్రతిభ ఎంత ఉన్నప్పటికీ ప్రపంచ దేశాల్లో ఎంత తిరిగినప్పటికీ ప్రపంచ దేశాలు విశ్వవిద్యాలయాలు అంబేద్కర్ చదువుకున్న కొలంబియాలో కానీ, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కానీ, లేదంటే హార్వర్డ్ కానీ, ఆక్స్ఫర్డ్ కానీ, ఇంకా చాలా విశ్వవిద్యాలయాలకు వెళ్ళేసి లెక్చర్స్ చేయడం కానీ, లేదంటే పరిశోధన పత్రాలు సమర్పించడం కానీ, ప్రపంచ సదస్సులలో పాల్గొనడం కానీ, ప్రపంచ ఐక్యరాజ్య సమితి సదస్సులో పాల్గొన్నప్పటికీ కూడా ఇంత చిన్న వయసులో, అతి చిన్న వయసులో డీన్ అయినప్పటికీ కూడా మాదిగల ఈవెన్ అగ్రకులాలు కూడా నా వయసులో మా డిపార్ట్మెంట్లో కాలేదు. నేను మాదిగ డీన్ మొదటి డీన్గా అయినప్పటికీ కూడా ఏనాడు పైరవలు చేసుకొని పదవులు తెచ్చుకోలేదు. వర్గీకరణ ఉద్యమంలో గల్లీ నుండి ఢిల్లీ దాకా పోరాటం చేసి మాదిగ గర్వంగా చెప్పుకున్నాం. మరి మాదిగ చెప్పుకొని ఎన్నడూ మాదిగ చెప్పుకొని ఆయనకు మాదిగ కోటాలో వైస్ ఛాన్సలర్ ఇస్తాడు రేవంత్ రెడ్డి. మాదిగ విద్యార్థుల చేత తిట్లబడి లేదా మాదిగ విద్యార్థుల చేత దూషించబడిన వ్యక్తికి వైస్ ఛాన్సలర్ పోస్ట్ ఇస్తాడు. ఇవాళ మాదిగ అని చెప్పుకుంటూనే ఇవాళ ప్రిన్సిపాల్స్ అయ్యుండి కూడా వర్గీకరణ అమలు చేయమని కొట్లాడని ఇవాళ ప్రిన్సిపాల్స్, మరి మాదిగ ప్రొఫెసర్లు ఇవాళ చాలామంది అక్కడ డీన్స్గా ఉన్నారు.
ఇద్దరు ముగ్గురు డీన్స్ అయ్యినరు. మరి వాళ్ళు ఇవాళ అట్లాగే మాదిగ ప్రొఫెసర్లు ఇవాళ వర్గీకరణ కోసం ఎందుకు ఆనాడు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఇవాళ అమలు చేయమని ఎందుకు ఉద్యమం చేయడం లేదు? ఇలా విద్యార్థులు ఆ రోజు వర్గీకరణ కోసం కొట్లాడినరు మాతో. నేను వీళ్ళతో పాటు గల్లీ నుండి ఢిల్లీ దాకా వచ్చిన పోయినా సోమశేఖర్ ఇంకా మిగతా ఇంకా చాలామంది విద్యార్థి నాయకులకు సహకారం అందించడం. ఈనాడు కూడా వర్గీకరణను అమలు చేయమని చెప్పేసి కొట్లాడుతున్నాం కూడా. సో ఇవాళ ఎందుకు మీరు అమలు చేయరు? మీరు ఆ జాతిలో పుట్టి ఆ జాతి పేరు మీద అవకాశాలు పొంది ఇవాళ వర్గీకరణ అనే ఒక ఉద్యమం 30 ఏళ్ళ పోరాట ఫలితంగా ఇవాళ osmania universityకి వైస్ ఛాన్సలర్, మొదటి వైస్ ఛాన్సలర్ మాదిగా, మొదటి ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ మాదిగా రావడం కారణం ఏంటంటే 30 ఏళ్ళ పోరాట ఫలితంగా వచ్చింది అని చెప్పేసి విషయాన్ని మీరు గమనించాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, తప్పకుండా ఇవాళ గ్రూప్ 2 పిహెచ్డిలోనే కాదు అన్నిట్లలో కూడా ఉస్మానియా కాదు మొత్తం యావత్తు ఆల్ డిపార్ట్మెంట్స్లలో కూడా వర్గీకరణ చట్టాన్ని అమలు చేస్తూ ఉద్యోగాలు నింపాలి. ఉపాధ్యాయ అంటే మన విద్యార్థి అవకాశాలు, అది పిహెచ్డి కావచ్చు, ఎంఏ కావచ్చు, ఎంఏ అన్ని నింపాలి. ఫార్మసీ అన్ని రంగాల్లో, విద్యా ఉద్యోగ రంగాల్లో తప్పకుండా వర్గీకరణ అమలు చేయాల్సిన అవసరం. ముఖ్యంగా మాదిగ కోటాలో వైస్ ఛాన్సలర్ అయిన మొదటి ఓయూ వీసీకి మీద బాధ్యత ఉంది, మొదటి ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ మీద బాధ్యత ఉంది. మీరు చేయకపోతే మాదిగ ద్రోహులుగా మిగిలిపోతారు చరిత్రలో అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, D6 డీజాక్ మాదిగ ఉద్యమానికి కట్టుబడింది, వర్గీకరణ కట్టుబడింది. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఈ వర్గీకరణ అమలు చేయడంలో ఎవరు జాప్యం చేసిన వాళ్ళ మీద పోరాటం చేస్తుంది, అది మాది అయినా సరే పోరాటం చేస్తుంది, తిరుగుబాటు చేస్తుంది హెచ్చరిక చేస్తూ ఈ ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే గ్రూప్ 2లో వర్గీకరణ నోటిఫికేషన్, పిహెచ్డి నోటిఫికేషన్ వర్గీకరణ అమలు చేయాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై హింద్, జై మాదిగ, జై జై మాదిగ.